ఊళ్ళో అన్ని దిక్కులు ఉండగా ఆడోళ్ళు పోయే దిక్కుకే ఎందుకు వెళ్ళారు సార్?
నువ్వే కదా నచ్చిన దిక్కును పొమ్మన్నావు.
అవును సార్. నీళ్ళు ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు సార్? సౌజన్యకి ఇచ్చిందా?
నేను తెచ్చుకున్నా.
మా ఊర్లో అందరికన్నా ఎక్కువ చదువుకుంది ఆ అక్కే సార్. అందుకే అక్కకే అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఇచ్చారు. ఎన్ని పార్టీలు మారినా ఆ అక్క మాత్రం పర్మనెంట్ సార్.
ఇది ఏ పంట సార్?
ఇది సొరకాయ అండి సారు, మేమే పండిస్తాం.
ఇది ఎలా వేస్తారు?
దడంతోటి శుద్ధి చేస్తాం. శుద్ధి చేసిన తర్వాత నాగలు తోలుతాం. ఆ తర్వాత ఇత్తనాలు నాటుతాం. నాటిన తర్వాత నీళ్ళు వదులుతాం. నీళ్ళు వదిలిన తర్వాతే పూతకొస్తాయి.
ఈసారి అలా వేయొద్దండి. ఈసారి మీరు అన్నట్టు దున్నండి. దున్నిన తర్వాత వాటర్ మొత్తం వదలండి. వదిలిన తర్వాత విత్తనాలు అక్కడక్కడ వేయండి, ఎరువులు కూడా వేయండి. అలా చేయండి.
ఎవరు రా సరీనా?
ఈయన అగ్రికల్చర్ ఇంజనీర్ అండి, వ్యవసాయ ఇంజనీర్.
ఏ ఏసై నేర్పుతాడు సార్.
గవర్నమెంట్ పంపింది మనకి వ్యవసాయం నేర్పడానికి.
ఏనన్నా వండించిర్రా ఇదివరకు? ఎన్ని ఎకరాలలో వండించినావు?
పండించలేదండి.
పండియకనే పోతే మాకే పనికి వచ్చినావు. ఏ వీటికి అసలు ఇద్దకి? పోసారు అక్కడ నడువు. బాగానే వచ్చినావు ఇంత పెద్ద పాయింట్ వేసుకుని మాగే పనికి.
చూసుకుంటారండి సార్, జాగ్రత్త. మొన్న ఈ మధ్యన మా సర్పంచ్ గారు కొత్త రోడ్లు వేశారు సార్. అంటే ఇంతకుముందు ఇంకా దరిద్రంగా ఉండే సార్.
ఓహో,
అరే ధోని, ఎవర్రా ఆయన?
వ్యవసాయ ఇంజనీర్ మనకి వ్యవసాయం నేర్పించడానికి గవర్నమెంట్ పంపించింది.
ఏంటా టక్కు బూట్లు వేసుకుని మనకు వ్యవసాయం నేర్పించేస్తాడా?
ఏంట్రా మీ ఊళ్ళో ఎవరు మర్యాద ఇవ్వట్లేదు.
మరి ఏంటి సార్, తక్కువ బూటు వేసుకుని వచ్చి రైతులకే వ్యవసాయం నేర్పిస్తారంటే ఎవరు మర్యాద ఇస్తారు సార్? ఇంకా నయం పిచ్చోడు అనుకుని రాళ్ళతో కొట్టలేదు.
సర్లేరా, దాహం వేస్తుంది పదా.
పదండి సార్.
భయ్యా, రెండు చిన్న కూల్ డ్రింక్లు ఇవ్వా.
థమ్సప్పా?
Thums Up.
Thums Up
అన్నా, ఒకే చింతపండివా?
సార్. సౌజన్యాక సార్, తనకే కదా సార్ మీరు పొద్దున్న డొక్కుతో నీళ్ళు ఇచ్చింది.
మీరు కొంచెం పక్కకొస్తారా, మీతో మాట్లాడాలి. ఏంటి చెప్పేశావా?
అది
అదెవరైనా చెప్పుకుంటారా?
అంటే ఈ ఊర్లో తను తప్ప ఎవరు తెలియదండి, ఇలా జరిగిందని చెప్పా.
చండాలమైన మ్యాటర్, అది కూడా చెప్పుకుంటారా?
సారీ అండి.
మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంటా?
అవునండి,
ఎక్కడుంటున్నారు ఇప్పుడు?
ప్రెసిడెంట్ గారి పాత ఇల్లు అంట, అక్కడే ఉంటున్నా.
ఓ, సౌజన్య.
కమలండి.